నమస్తే డాక్టర్ పివి రమణ గారు, మీరు ఈ తెలుగు ఫెడరేషన్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే మీ శిష్యుడు జగన్ బాబు గారు కూడా నిన్నంతా నాకు సహకరించారు, మీరు చేస్తున్నారని చెప్పారు. Just I want a message from you అండి to send it across to the Telugu community and as well as of Maharashtra and as well as rest of the world. So your message about elections and how important these elections for BJP and for Telugus.
నమస్కారం అండి. మీరు అడిగిన క్వశ్చన్ చాలా మహత్తరమైనది. ఈ ఎలక్షన్లో తెలుగువారు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని తలుచుకోకుండా ఉండలేరు. నా ఉద్దేశంలో ఒక మ్యాక్రో వ్యూలో చూసినట్టయితే మనం మన ఇండియాలో ఉన్న సర్వవ్యాప్తంగా గ్లోబల్గా ఉన్న తెలుగువారు అందరికీ వారి పరిణామం కానీ వారి భవిష్యత్తు కానీ బాగుపడాలంటే చంద్రబాబు లాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి లీడర్గా ఉండాలి. అతనికి తగిన సైదోడుగా పవన్ కళ్యాణ్ గారు సమయానికి వచ్చి కృష్ణుడికి అర్జునుడిలాగా వచ్చారా, అర్జునుడికి కృష్ణుడిలాగా వచ్చారా, రెండు ఇద్దరు ఒకరికొకరు నరుడు నారాయణుడు అయినారా అన్నట్లుగా వాళ్ళిద్దరు కలిసి పనిచేసి Andhra Pradesh లో విప్లవం లాగా తీసుకొచ్చారు. ఇంకో విధంగా చూసినట్లయితే వీరిద్దరి సహాయం లేకుండా మోడీ గారు మన వచ్చే 5 సంవత్సరాల భవిష్యత్తు నిర్ణయించే పొజిషన్లో ఉండేవారు కాదు. అది నగ్న సత్యం అది. కాబట్టి ఇప్పుడు మనకి కర్తవ్యం ఏమిటి అంటే ప్రతి తెలుగు వాడికి ఎక్కడున్న ప్రపంచంలో ఎక్కడున్న వాడికైనా మన తెలుగు స్వాభిమానం, తెలుగు పవరు, తెలుగు ప్రైడు, దాని ద్వారా తెలుగు దేశంలో తెలుగు మాట్లాడే అన్ని దేశాల్లో తెలుగువారి ప్రభావం వెలగాలంటే మనకి ఇటువంటి నాయకులు ఉండాలి. ఈ నాయకుల్లో ఉన్న నీతి, నిజాయితీ, ఒక విధమైన ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిలో కనిపించే ప్యాషన్, అది జనంతో ఉండాలి, జనాన్ని మార్చాలి, జన సహాయంతో మనం ముందుకు వెళ్ళాలి అనే ఒక ఏమంటారు ఆశ్వాసనతో ఆయన మొదలెట్టిన మూమెంట్ అనేది చాలా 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 ముఖ్యమైనది మనకి. ఇందులో ప్రతి తెలుగువాడు, ముఖ్యంగా మహారాష్ట్రలో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ ప్రస్తుతం ఎలక్షన్ ఇప్పుడు 20వ తారీఖు జరగబోతుంది కాబట్టి జనసేనకి, తెలుగుదేశానికి, అలైడ్ పార్టీ పెద్దన్నలాగా వ్యవహరిస్తున్న బీజేపీ పార్టీకి ఓట్లు వేసి వారికి సహకరించి వారి మద్దతు ద్వారా మన ఫ్రెండ్, మన పార్ట్నర్, మన సహాయులు నెగ్గినట్లయితే మనకి మంచిది, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కూడా మంచిదే, అందులో అనుమానం లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావడం డెఫినెట్గా ఓటర్లని పోలింగ్ బూత్కి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంది. ఎందుకంటే చాలా ఒక నెగిటివ్ ఏంటంటే మహారాష్ట్రలో ఎన్నికలకి ఓటింగ్కి ఎక్కువ మంది వెళ్ళరు అన్నది ఒక నెగిటివ్ ఒకటి ఉంది సిటీలో.
ఈ నెగిటివ్ ఒక్కటే కాదండి, మహారాష్ట్రలో ఉన్న తెలుగు పాపులేషను మొత్తం భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలోనూ ఇంత తెలుగు పాపులేషన్ లేదండి. ఆంధ్ర తర్వాత తెలుగు పాపులేషన్ మహారాష్ట్రలోనే ఎక్కువ ఉంది. 2015 సెన్సస్లో దాదాపు 50 లక్షలు తెలుగు వాళ్ళు సెన్సస్లో నమోదైనారు. 2025లో చేయబోతున్న సెన్సస్లో కనీసం 1 క్రోర్ తెలుగు వాళ్ళు ఉంటారని మా అంచనా.
ఆ 1 క్రోర్లో 14 లక్షలు 17 లక్షల వరకు బొంబాయిలో ఉన్నారు. తర్వాత టెక్స్టైల్ సెంటర్స్గా వృద్ధి చెందిన భీవండి, ఈ థానా, బొరివలి, పూనా, నాసిక్, షోలాపూర్, చందాపూర్ ఇటువంటి దగ్గర బార్డర్ డిస్ట్రిక్ట్స్లో కూడా నైజాం డిస్ట్రిక్ట్స్ అంటాం వీటిని. పురాతన కాలంలో నైజాం కంట్రోల్లో ఉన్న తెలుగు జిల్లాలు ఇవి. అవి మహారాష్ట్రలో కలిసిపోవటంతో అక్కడ కూడా విపరీతంగా పెరిగిన తెలుగు పాపులేషన్ ఉంది. మొన్న 3 నెలల కిందట మేము షోలాపూర్లో పూర్తిగా తెలుగు కార్యక్రమం నిర్వహిస్తే ఓపెన్ గ్రౌండ్లో 10,000 మంది తెలుగు వాళ్ళు ఒక ప్రవచనాన్ని వినటానికి వచ్చారండి.
10,000 మంది.
సుధీర్ ముంగంటి వారి కార్యక్రమాన్ని చందాపూర్లో మేము సపోర్ట్గా ఎఫ్టామ్ ద్వారా ఆర్గనైజ్ చేస్తే అక్కడ 30,000 మంది తెలుగువారు వచ్చారు 2 ఎలక్షన్ మీటింగ్స్లో. కాబట్టి తెలుగు చైతన్యం, తెలుగు పొలిటికల్ ఎంపవర్మెంట్, తద్వారా తెలుగు వాళ్ళు తమ ఓట్లు తమ సంఘటీకృతమైన పవర్ ద్వారా మహారాష్ట్రలో ఉన్న పాలిటికల్ ఎన్వైర్న్మెంట్ కూడా ఎఫెక్ట్ చేయగలిగితే మనకి మేలు జరుగుతుంది.
సో మీ ఉద్దేశంలో ఇప్పుడు ఆంధ్రాలో ఎలాగైతే Pawan Kalyan గారు తోడుతోటి మన అత్యధిక అంటే 160 సీట్లు పైన వచ్చామో, అలాగే 164 సీట్లు వచ్చినాయి. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా ఈ తెలుగు వాళ్ళ సహాయంతో మళ్ళీ బీజేపీకి అటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇటువంటి ఎక్స్పెరిమెంట్ ఇదివరకు చేయలేదు. నాకు తెలిసి 19 ఎన్నికల్లో ఏ తెలుగు లీడరు వచ్చి ఇక్కడ ప్రచారం చేయలేదు.
ఓకే
ఎందుకంటే తెలుగుతనం చూపించే తెలుగు లీడర్స్ అప్పుడు వనవాసంలో ఉన్నారు నిజంగా మాట్లాడినట్లయితే.
okay
అందువలన కానీ ఇప్పుడు జనకళ్యాణ్ గారికి ఉన్న ఆయన ఇమేజ్ కానీ, ఆయన జనాన్ని ఆకర్షించే ఆయన పర్సనాలిటీ, ఆయన వాక్, ఆయన ఫ్యాషను, ఆయన నడకలోనూ ఇంకా డ్రెస్లోనూ మాటల్లోనూ ఉండే చాతుర్యం కానీ ప్రభావం కానీ అది ఒక దేవుడిచ్చిన గిఫ్ట్ అండి. మనుషుల్ని గుండెల పట్టుకు లాగేయటం అనేది. ఓకే, అది చూపించగలిగినట్లయితే కనీసం ఇప్పుడు మహారాష్ట్రలో నేను అనలైజ్ చేసింది లాస్ట్ ఎలక్షన్స్లో అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లోక్సభ ఎలక్షన్లో 30 ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీస్లో 3,000కి తక్కువ మెజారిటీతో ఓడిపోయారండి వాళ్ళు. అంటే ఆ 3,000 కంటే 2,000 తెలుగు ఓట్లు ఇటు నుంచి అటు పడినట్లయితే అటువంటి ఉన్న 30 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నాయండి. Considerable pockets of Telugu population ఉన్న పాకెట్స్ మహారాష్ట్రలో. అందుకనే మేము 4 ఏళ్ల కిందట ఈ మూవ్మెంట్ మొదలెట్టాం. తెలుగు చైతన్యం తీసుకురావాలి, మనం తెలుగువారం, మనం కలిసి ఉన్నట్లయితే ఇక్కడ కొంచెం గొప్ప ప్రెషర్ అనండి, ఓట్ అనండి, చైతన్యం అనండి, అది మనం ఇక్కడ మార్పు తీసుకురావాలనే ధ్యేయంతోనే ఈ ఆర్గనైజేషన్ మొదలెట్టాము, నడుస్తాం.
thank you very much అండి. మీ కంట్రిబ్యూషన్తో మహారాష్ట్రలో ఈ బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవాలని కోరుకుందాం. Thank you,
<laughs> తప్పకుండానండి.
thank you, thank you.